Hallelujah, praise the Lord. ప్రభునందు ప్రియులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ఎమ్మాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ థియాలజీ తరపున మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. గత రెండు తరగతులలో ప్రార్థన మీద మనం మాట్లాడుకుంటూ వచ్చిన్నాం. మొదటి తరగతిలో ప్రార్థన పరిచయాన్ని మీకు నేను తెలియజేసి ఉన్నాను. ప్రార్థన కానిదేమిటి? రెండవ తరగతిలో ప్రార్థన అంటే ఏమిటో కూడా మనము నేర్చుకుని ఉన్నాం. ఈ సమయమునందు ప్రార్థించే వ్యక్తి సమర్థవంతమైన జీవితాన్ని కలిగిండుట ఎట్లు అనేది మనం నేర్చుకోబోతున్నాం. What produces an effective prayer life? సమర్థవంతమైన ప్రార్థనా జీవితాన్ని లేక శక్తివంతమైన ప్రార్థనా జీవితాన్ని ఏది ఉత్పత్తి చేస్తుంది? ఐక్యంగా ప్రార్థించినప్పుడు గొప్ప శక్తి ఉంటుంది. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఈ విధంగా దేవుని వాక్యం చెప్పబడుతుంది. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించినలా అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. దేవుని దగ్గర నుంచి మనం ఏదైనా పొందుకోవాలంటే ఇద్దరు ఏకీభవించి భూమి మీద దేని గురించి అయితే వేడుకుంటారో పరలోకమందున నా తండ్రి ద్వారా వారికి అనుగ్రహింపబడుతుందని స్పష్టంగా దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేయబడుతుంది. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఈ విధంగా చెప్పబడింది. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది. ఏక మనసుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొరపెట్టిరి. ఏక మనసుతో వారు దేవునికి oneness mind, they were praying oneness mind. ఏక మనసుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొరపెట్టిరి. నాథా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడవు అని.
ఏక మనసుతో వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు కనుక గొప్ప శక్తి ఉంటుంది. ఇద్దరు లేక ముగ్గురు ఏకీభవించి ఒక చోట కూడుకొని ప్రార్థన చేసినప్పుడు గొప్ప శక్తి ఉంటుంది. ఇంకా అదే అధ్యాయం మనం గనక చదివినట్లయితే ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు, ప్రభువా ఈ సమయమునందు వారి బెదిరింపులు చూసి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకు నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యంగా బోధించిరి. హల్లెలూయా. వారందరూ ప్రార్థన చేస్తుండగా దేవుడు అద్భుతాలను జరిగించటం ప్రారంభించున్నాడు. కనుక ఐక్యంగా ప్రార్థన చేసినప్పుడు ఎంతో శక్తి ఉంటుంది. దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఐదవదిగా శక్తివంతమైన ప్రార్థనా జీవితాన్ని ఏది ఉత్పత్తి చేస్తుందంటే యేసు నామములో తండ్రికి మనం ప్రార్థించినప్పుడు. యేసు నామం అనేది మనకి ఇవ్వబడిన చిరునామా అయినది. When we pray to God in the name of Jesus, we can have effective prayer life. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, తండ్రికి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఏకైక కుమారుడైన అద్వితీయ కుమారుడైన యేసు నామములో మనం ప్రార్థన చేయవలసిన వారమైన దేవుడు మనకిచ్చిన గొప్ప అధికారము యేసు నామము. యేసు మన అధికారమై ఉన్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో ఈ విధంగా చెప్పబడింది. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో, మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. పద్నాలుగో వచనం కూడా చదువుతున్నాను. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. యేసు నామములో మనము ప్రార్థించినప్పుడు యేసు నామము మన అధికారమై ఉన్నది. దేవుడు మనకిచ్చిన యేసునామం అనే అధికారాన్ని ఉపయోగించి మనము ప్రార్థించినప్పుడు శక్తివంతమైన ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటాం. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యముల గ్రంథం మూడో అధ్యాయం పదహారవ వచనములో మనం చూసినట్లయితే, ఆయన నామమందలి విశ్వాసమూలముగా ఆయన నామమే. చూసారండి, ఆయన నామమందలి విశ్వాసమూలముగా ఆయన నామమే, ఓన్లీ జీసస్ నేమ్ మీరు చూసి ఉన్న వీరిని బలపరిచెను. In the name of Jesus Christ we have the victory. In the name of Jesus Christ we have healing. In the name of Jesus Christ Person will be saved. మనుషుడు రక్షించబడతాడు. యేసునామం దేవుడు మనకిచ్చిన అధికారం అయి ఉన్నది. కనుక యేసునామంలో మనం ప్రార్థించినప్పుడు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం గమనించినట్లయితే, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో మనం చూసినప్పుడు, అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. పరలోకమందును భూమి మీదను కూడా నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది అని యేసుక్రీస్తు శిష్యుల దగ్గరకు వచ్చి చెబుతున్నటువంటి ఈ గొప్ప ఆదేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో ఉపయోగించబడిన మాట పవర్, అథారిటీ, శక్తి, అధికారము అనే పదాలు ఉపయోగించబడింది. అధికారం కంటే హక్కు లేదా ఆధిక్యత అని కూడా మనము చెప్పవచ్చును. ఆరవదిగా శక్తివంతమైన ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉండాలంటే మనం ఒకరినొకరు క్షమించమని ప్రార్థించాలి. మనం ప్రార్థన చేసేటప్పుడు we must have the mind of forgiveness. We must have the forgiveness attitude. One and another we must forgive before God. దేవుని ఎదుట ఒకరినొకరు మనము క్షమించుకునే వారముగా ఉండాలి. క్షమాపణ హృదయం లేకుండా మనం ప్రార్థన చేస్తే శక్తివంతమైన ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉండలేం. మనం మన సహోదరులు మరియు సహోదరులతో, సోదర సోదరీమణులతో మనం ఎప్పుడైతే సరిగ్గా ఉంటామో, అనగా సమాధానంగా ఉంటేనే తప్ప మనం దేవుని నుండి ఏమీ పొందలేం. నీ సహోదరితో, తోటి సహోదరునితో, తోటి సహోదరుడితో, సోదరి సోదరిమణులతో నువ్వు సరిగా లేకుండా, సమాధానం లేకుండా నువ్వు ప్రార్థన చేస్తే దేవుని దగ్గర నుంచి ఏది నువ్వు పొందుకోలేవు. దేవుని దగ్గర నుంచి ఏదైనా నువ్వు పొందుకోవాలంటే ప్రభు అయిన యేసు క్రీస్తు మనసు నువ్వు కలిగి ఉండాలి, క్షమించే మనసు కలిగి ఉండాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు. You must forgive your brother and sister. One and another must forgive in prayer. అప్పుడే శక్తివంతమైన ప్రార్థన జీవితాన్ని నువ్వు కలిగి ఉంటావు. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం గమనించినట్లు, మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు, మీకు ఒకని మీద విరోధమేమైనా కలిగినలా మీరు నిలవబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వాని క్షమించుడి, అప్పుడు పరలోకమందున మీ తండ్రియు మీ పాపములు క్షమించును. మన పాపములను మన పరలోకపు తండ్రి క్షమించాలంటే మొదటిగా నీ సోదరుడి సోదరిని పాపాలను క్షమించే వ్యక్తిగా ఉండాలి. ఎప్పుడైతే నీ సహోదరుడిని నీ సహోదరిని క్షమిస్తావో, then only God will forgive your sins.
Until and unless you forgive the sins of your brother and sister, never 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 God will not forgive your sins. మన పాపాలను దేవుడు క్షమించులాగున నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ సహోదరుడి సహోదరి పాపాలను క్షమించే వ్యక్తిగా ఉండాలి. ఏడవదిగా మనం గమనించినప్పుడు పట్టుదలతో విసుగుదల చెందకుండా మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. We must pray with perseverance. పట్టుదలతో మనం ప్రార్థించాలి. We must not give up. విశ్వ విసుగక మనం ప్రార్థన చేయవలసిన వారమైనాం. కొన్నిసార్లు మనం దేవుని నుండి జవాబు పొందేందుకు ప్రార్థనలో స్థిరంగా నిలకడగా ఉండాలి. లూకా సువార్త పద్దెనిమిది ఒకటిలో దేవుని వాక్యం విధంగా చెప్పబడుతుంది, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. విసుగు ప్రార్థనలో మనకు విసుగుదల రాకూడదు. ప్రార్థనలో మనకు విసుగుదల వస్తే మనము సమర్థవంతమైన శక్తివంతమైన ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉండలేము. మత్తయి సువార్త ఏడు ఏడులో అంటున్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును. Ask and it shall be given unto you. కనుక మనం అడిగితే దేవుడు మనకు ఇచ్చే దేవుడై ఉన్నాడు. విసుగుదల చెందకుండా పట్టుదలతో ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఈ పట్టుదలతో కూడిన ప్రార్థన అనేది వృద్ధి చెందుతున్న విశ్వాసమై ఉన్నది. మన విశ్వాసము వృద్ధి చెందుతూ ఉంటుంది. Our faith will be increased increased. కనుక పట్టుదలతో మనం ప్రార్థన చేయాలి. రోమీయులు రాసిన పత్రిక పన్నెండు పన్నెండులో ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. చాలాసార్లు ప్రార్థన చేస్తున్నప్పుడు పట్టుదలతో ప్రార్థన చేయరు. మగసిరి కలిగిన వాడుగా యాకోబులాగా పట్టుదలతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుని దగ్గర నుంచి తప్పనిసరిగా నువ్వు ఏదైనా పొందుకుంటావు. అంతేగాని క్షీణించే విశ్వాసంగా మన విశ్వాసం ఉండకూడదు. Our faith always must be increased. మన విశ్వాసం ఎల్లప్పుడూ వృద్ధి చెందేదిగా ఉండాలి. ఈ క్లాసులో ఏడు విషయాలు మనం నేర్చుకున్నాం. దేవుని చిత్తం అయితే వచ్చే తరగతిలో ఈ సమర్థవంతమైన ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలంటే మరికొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఈ రోజున what produces an effective Christian life, సమర్థవంతమైన ప్రార్థనా జీవితాన్ని, శక్తివంతమైన ప్రార్థనా జీవితాన్ని ఏది ఉత్పత్తి చేస్తుంది అన్నటువంటి ఈ అంశంలో ఏడు విషయాలు మనం నేర్చుకుని ఉన్నాం. మనము విశ్వాసంతో ప్రార్థన చేయాలని, రెండవదిగా క్రీస్తు నీతి ద్వారా మనం ప్రార్థన చేయాలని, మూడవదిగా యథార్థంగా మనం ప్రార్థన చేయాలని, నాలుగవదిగా ఐక్యంగా మనం ప్రార్థన చేయాలని, ఐదవదిగా యేసు నామములో తండ్రికి మనం ప్రార్థన చేయాలని, ఆరవదిగా మనం ఒకరినొకరు క్షమించుకుంటూ ప్రార్థన చేయాలని, ఏడవదిగా పట్టుదలతో విసుగక మనం ప్రార్థన చేయాలని. అట్టి కృపను దేవుడు మీకు అనుగ్రహించునుగాక.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రం. ఈ కార్యక్రమం ద్వారా ఎందరైతే ఈ ప్రార్థన అనే అంశాన్ని విన్నారో వారందరూ కూడానైనా చెప్పబడిన ఈ విషయాలని అనుసరించే వారు కూడా ఉన్నట్లు సహాయం చేయండి. శక్తివంతమైన సమర్థవంతమైన ప్రార్థనా జీవితాన్ని మేము కలిగి ఉండాలంటే విశ్వాసంతో మేము ప్రార్థన చేయాలని నువ్వు మాకు బోధించున్నావు. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రులైనా. యేసుక్రీస్తు నీతి ద్వారా మేము ప్రార్థన చేయాలని మాకు మీరు బోధించారు. మీకు వందనములు, స్తుతులు, స్తోత్రులైనా. యథార్థంగా మేము ప్రార్థన చేయాలని మీరు మాకు బోధించారు. ఐక్యంగా మేము ప్రార్థన చేయాలని మీరు మాకు బోధించినారు. ఒకరినొకరు క్షమించుకుంటూ మేము ప్రార్థన చేయాలని మాకు బోధించినారు. అలానే ప్రభు స్తోత్రం ప్రభునైనా ఒకరినొకరు ప్రభు స్తోత్రం ప్రభునైనా క్షమించే గుణం మాకు దయచేయమని మేము అడుగుతున్నాం దేవా. యేసుక్రీస్తు నీతి ద్వారా మేము ప్రార్థన చేయాలని, యేసు నామములో మేము ప్రార్థన చేయాలని, పట్టుదల కలిగి విసుగుదల చెందకుండా మేము ప్రార్థన చేయాలని నీవు మమ్మల్ని హెచ్చరించినావు. అట్టి కృపను ఈ కార్యక్రమం తిలకించిన ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ఎమ్మాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ థియాలజీ ద్వారా కార్యక్రమాలను వీక్షించుతున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకుని దీవించుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మీకు తోడై ఉండి ఎల్లప్పుడూ నడిపించునుగాక. మీకందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.